CCI ద్వారా పత్తి కొనుగోళ్లు మార్కెట్ యార్డ్లో స్టార్ట్ అయినాయి. నందిగామ మార్కెట్ యార్డ్, అదేవిధంగా కంచికచర్ల మార్కెట్ యార్డ్ స్టార్ట్ అయినాయి కాబట్టి మరి ఈ అవకాశాన్ని రైతులు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇందాక ఏడీ గారు చెప్పారు, యాప్స్ డేటా సెంట్రల్ యాప్ కూడా వచ్చింది. ఇప్పుడు దానికి డేటా అంతా కూడా మార్చడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి సోమవారం నుంచి పూర్తిగా మరి కొనుగోలు స్టార్ట్ చేస్తారు. మేము పదే పదే రిక్వెస్ట్ చేస్తుంది, మేము మినిస్టర్ గారి దృష్టిలో పెట్టాము, కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టామండి. మొన్న తుఫాన్ కారణంగా నందిగామ, జగ్గయ్యపేట ఈ ఏరియాలో పత్తి మాత్రం బాగా నష్టపోయింది. స్వయంగా మేము వెళ్ళి ఫీల్డ్లో చూసాం కాబట్టి మాకు పూర్తిగా దీని మీద అవగాహన ఉంది. 12% అనేది చాలా ఇక్కడ రైతులకైతే అది సూట్ అవ్వదండి. ఇది రిలాక్సేషన్ ఇవ్వమని చెప్పి మినిస్టర్ గారికి, కలెక్టర్ గారికి కూడా మేము చెప్పాం కాబట్టి మళ్ళీ మేము ఈ రోజు కూడా చెప్తాను, దయచేసి మా అభ్యర్థనని మీరు అందరూ కూడా వినాలని. రైతుల పక్షాన ప్రభుత్వం ఉంటుంది. ఈ ప్రత్యేక ఇప్పుడు ఈ రెండు కండిషన్స్ ఉన్నాయి కాబట్టి మొన్న వరద, మునేరు మాకు మినహాయింపు ఇవ్వాల్సిందిగా మేము మరీ మరీ చెప్తున్నాం. ఇందాక మినిస్టర్ గారు చేస్తే మీటింగ్లో ఉన్నాను, మళ్ళీ చేస్తా అన్నారు. మేము మాత్రం పదే పదే అడుగుతున్నాం, రైతుల పక్షాన్ని నిలబడండి. ఇప్పుడు మేము చూసాం 12% మ్యాక్సిమం అని చెప్తున్నారు. ఇప్పుడు క్వింటాకి చూస్తే 8% తేమ ఉంటే స్టార్టింగ్ 8,110 ఇస్తామంటున్నారండి. 12% ఉంటే 7,758 రూపాయలు ఇస్తామంటున్నారు. కానీ మొన్న మేము చూసిన వాస్తవ పరిస్థితులు అయితే చాలా ఘోరంగా ఉంది పరిస్థితి, పత్తి రైతుల పరిస్థితి. రిలాక్సేషన్ ఇవ్వమని పదే పదే మేము అడుగుతున్నాం. మళ్ళీ ఈ రోజు కూడా మళ్ళీ మినిస్టర్ గారి దృష్టిలో పెడతామండి. ఏదేమైనా సరే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతుల పక్షాన్ని నిలబడుతుంది, రైతుల మద్దతుగా నిలబడుతుంది తెలియజేస్తున్నాం.